హలో అండి, నమస్తే. రేపే వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం కోసం కాయిన్స్తో పూలతో అయితే అందంగా దండ అల్లే విధానము ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. కాయిన్స్ మధ్యలో పెట్టి పూలు అయితే చాలా అందంగా అల్లొచ్చండి. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలా చేయాలనేది చూద్దాం. ఫస్ట్ అయితే ఈ పూలు ఉన్నాయి కదా, పూలు దండ అల్లే ముందు కాయిన్స్కి అయితే కాయిన్లు అన్ని రూపాయి కాయిన్స్ అయితే నేను తీసుకున్నాను. ఇవి కడిగి పెట్టి ఉంచుకోవాలి. కడిగి పెట్టి ఉంచుకొని ఒక్కొక్క దానికి ఇలా పసుపు చందనము కొంచెం వాటర్ వేసి కలిపిన కలిపిన చందనం ఇది. కొంచెం పసుపు కొంచెం చందనం వేసి వాటర్ వేసి కలిపాను. ఇప్పుడు దీ రూపాయి కాయిన్ని ఈ పసుపు చందనం అంటించి కొంచెం బొట్టు అయితే పెట్టుకోవాలి. ఇలా ప్రతి ఒక్క కాయిన్కి మనము ఎన్ని కాయిన్స్ అయితే అన్ని కాయిన్స్కి అయితే ఇలా పసుపు రాసి పసుపు చందనం ఫస్ట్ కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా బొట్టు పెట్టేసుకోవాలి అందంగా వచ్చేటట్టు. కొంచెం ఇలా కొంచెం పసుపు చందనం కనిపించేటట్టు బొట్లు అయితే పెట్టుకోవాలి. ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కావాలనుకునే వరకు అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ తప్పకుండా చేస్తే మాకు మరింత మందికి చూసే అవకాశం ఉంటుంది. మా ఛానల్ వాచ్ అవర్స్ కూడా పెరుగుతాయి, ఇంకొంతమందికి వీడియో వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలా మనం ఎన్ని కావాలనుకుంటున్నామో అన్ని కాయిన్స్కి అయితే బొట్లు రెడీ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఒక తొమ్మిది కాయిన్స్కి అయితే ఇలా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అంటే దండలో తొమ్మిది కాయిన్స్ వచ్చేలాగా నేనైతే ఇలా బొట్లు పెట్టేసుకున్నాను. మీ ఇష్టం, ఎన్ని కాయిన్స్ అయినా పెట్టుకోవచ్చు, మొత్తం దండ మొత్తం కూడా పెట్టుకోవచ్చు. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. రేపే వరలక్ష్మి వ్రతం కాబట్టి ఈ నెలలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. పాలిథిన్ కవరు ఇది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనకి కాయిన్స్ ఎంత వెడల్పు ఉందనేది చూసుకొని ఇంత ఇంత పొడుగులో అయితే కట్ చేసుకోవాలి. ఒక రెండు ఇంచుల వెడల్పుతోనైతే సరిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా రెండించులు రెండించుల వెడల్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా రెండించుల వెడల్పు రెండించులు పొడవు ఉండేటట్టు చూసుకొని ఈ కవర్ ముక్కు ఉంది కదా, దీనిపైన దీనిపైన ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టేసుకున్న తర్వాత దారప్రీలతో దారంతో ఇలా కట్టేసుకోవాలి.
ఇలా కొంచెం రెండు మూడులు గట్టిగా వేసుకున్నామంటే అది ఊడిపోకుండా ఉంటుంది. ఇలా అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. రెండు ఇంచులు పొడవు, రెండు ఇంచులు వెడల్పు అయితే సరిపోతుందండి. తప్పకుండా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మీకు మొత్తము అయ్యో రూపాయి లోపల కట్టేసినట్టు ఉంటుందంటే చిన్నగా హోల్ చేసుకున్నా మీ ఓకే. ఇట్లా చిన్నగా చిన్నగా ఇట్లా హోల్ చేసుకున్నా అంటే మొత్తం రూపాయి కట్టేసుకుంటున్నాము, మూసేయడం అయిపోతుంది కదా డబ్బులు, అలా ముయ్యొద్దు అనుకుంటే ఇలా చిన్నగా హోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకొని కొంచెం మనము ఆ కుంకుమ కూడా గాలి తగులుద్ది, మళ్ళీ ఇలా కొంచెం గాలి వచ్చేటట్టు హోల్ చేసుకున్న డబ్బులు ఇలా మొత్తం కట్టేసినట్టు కాకుండా ఇలా కొంచెం ఓపెన్ చేసుకుంటే మొత్తం కట్టేసిన మన ఫీలింగ్ ఉండదు కాయిన్స్కి అయితే. లోపల ఉన్న పసుపు కుంకుమ మళ్ళీ అలానే కలర్ షేడ్ కాకుండా కొంచెం గాలి లోపలికి వెళ్తుంది కాబట్టి కలర్ అయితే పోకుండా అలానే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా ప్రతిదానికి హోల్ పెట్టుకుంటే చాలు. ఇప్పుడు వీటిల్ని దండ ఎలా కట్టాలనేది చూద్దాం. ఇలాంటి దారం ఒకటి తీసుకొని ఈ తాళం చేయి తాళం ఉంది కదా, ఈ లాక్కి ఇలా కట్టేసుకోవాలి. లాక్ వేసిస్తే ఇక్కడ దారం అనేది లాక్ అయిపోతుంది. ఇలా ఇలా దారం రెండు వరుసలు వేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ మనకు ఎంత పొడుగు దండ కావాలనేది దారం ఉంచుకొని ఇలా దండ ఇలా అయితే ఇక్కడ ముడేసుకోవాలి. ఇలా అయితే ఫస్ట్ ముడేసుకోవాలి. ఇక్కడ ముడి వేసుకున్నాము, నాటు వేసుకున్నాం అనుకోండి, ఇక్కడ మరి ఊడిపోకుండా ఉంటుంది. ఇలా ముడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ లాక్ ఉంది కదా, ఇది కొంచెం దూరంగా పెట్టి ఇలా పెట్టి ఇలా ఓపెన్ చేసుకొని ఈ ఫ్లవర్స్ ఉంటాయి కదా, వీటిల్ని ఇలా రెండు రెండు అటు రెండు ఇటు రెండు ఇలా పెట్టి దీంట్లో ఇలా పెట్టేసుకోవాలి. ఈ రెండు దారాల్లో ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ ఈ దారం ఉంటుంది కదా, దీన్ని ఇలా అని నాటు వేసుకుంటే ముడనేది చూడండి ఈజీగా ఇలాగా మనం కట్టేసుకోవచ్చు అమ్మవారికి దండ. ఇది ఊడిపోదు, అలానే పువ్వులు రాలిపోవు. మనము ఎన్ని కావాలంటే అన్ని ఇలా రెండు రెండు అటు రెండు ఇటు రెండు పెట్టి దండ కట్టుకోవడమే, ఈజీగా వచ్చేస్తుంది. అలానే మళ్ళీ దండ అయితే అందంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఇలా సెంటర్లో పెట్టి ఇలా ముడి వేసుకుంటే చాలు. ఇలా ఒక నాలుగైదు సార్లు కట్టుకున్న తర్వాత ఇప్పుడు కాయిన్స్ని ఇలా సెంటర్లో పెట్టి సెంటర్లో పెట్టి ఇలా మళ్ళీ నాటు వేసుకోవాలి. అంతే. నాటు వేసుకొని మళ్ళీ యథావిధిగా ఇటు రెండు పూలు అటు రెండు పూలు పెట్టి పూ దండ కట్టుకుంటే మనకి అమ్మవారికి చాలా అందంగా అయితే దండ వస్తుంది. ఇలా పువ్వులు ఒకవేళ తక్కువ ఉన్నాయి అనుకుంటే ఒక్కొక్క పువ్వు పెట్టుకో అటొకటి ఇటొకటి కూడా పెట్టి కట్టుకున్నా కానీ దండ మంచిగానే కనిపిస్తుంది. ఇలా ఇది అగస్ట్రా ఉన్నది లాస్ట్కి కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా దండ అయితే మొత్తం కట్టేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఈ వీడియో అయితే తప్పకుండా షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అమ్మవారికి అలంకరణ కోసం ఒత్తులతో కూడా హారం అనేది చేశాను, అది కూడా వీడియో అప్లోడ్ చేశాను. తప్పకుండా చూడండి. చూసి నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక కాయిన్ మళ్ళీ పెట్టి ఇలా ఇలా మొత్తం మనకు దండ ఫోటో ఎంత పొడుగుందన్నది చూసుకొని మనం ఎన్ని కాయిన్ కాయిన్స్ ఇంకా దగ్గర దగ్గర కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. కాయిన్స్ కొంచెం దగ్గర దగ్గరకు పెట్టి ఎక్కువైతే బరువు అయ్యి ఫోటోకి ఆగుతుందో లేదో అని నేనైతే తొమ్మిది కాయిన్స్ అయితే పెట్టాను. కొంచెం స్టా పెద్ద ఫొటోస్ అయితే ఇలా కంటిన్యూస్గా పువ్వులు పెట్టిన తర్వాత మళ్ళీ కాయిన్స్ పెట్టి దండ కట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. తప్పకుండా ట్రై అయితే చేయండి ఫ్రెండ్స్. ఈజీగా మనం ఇంట్లోనే అమ్మవారికి ఎన్నో విధాలుగా తయారు చేసుకోవచ్చు.
ఇలా ఇలా అయితే మధ్యలో కాయిన్స్ కనిపిస్తాయి, సైడ్లకి పువ్వులు అనేవి కనిపిస్తాయి. చాలా అందంగా వస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి ఇలా ఒక నా మూడు నాలుగు సార్లు తర్వాత పువ్వులు పెట్టి అయిన తర్వాత ఇలా కాయిన్స్ పెట్టి మనం ఇలా దండ కట్టుకున్నామంటే చాలా అందంగా ఉంటుంది కదా. అందుకనైతే ఇలా రెడీ చేసుకుంటున్నాను. ఈ కవర్ పెట్టడం వల్ల పసుపు కుంకుమ అనేది ఊడిపోకుండా ఉండడం కోసం కవర్ కట్టేసి అయితే కడుతున్నాను. ఈజీగా తయారు చేసుకోవచ్చు. రాని వారికైనా ఈ దండ అల్లడం అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే ఇలా దారం రెండు వరుసలు వేసి ముడి వేసుకున్నామంటే ఈజీగా కట్టేసుకోవచ్చు. లాస్ట్ కాయిన్ అండి ఇది. మొత్తము తొమ్మిది కాయిన్లు అయితే ఇందులో దండలో అల్లేసుకున్నాను. దండ అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుంటే మనకు దండ అనేది రెడీ అయినట్టే. చూడండి, తొమ్మిది కాయిన్లతో నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను. ఇలా తొమ్మిది కాయిన్లు అయితే దండలో వచ్చేటట్టు అయితే రెడీ చేసుకున్నాను. చూశారు కదా, అమ్మవారికి ఇలా కనుక మనం దండ వేసామంటే చాలా అందంగా కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అమ్మవారికి దండ ఇలాగైతే వేసుకోవచ్చు. చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందన్నది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అమ్మవారికి దండ చాలా అందంగా వచ్చింది. మనం కలిసింకైనా వేసుకోవచ్చు, ఫోటోకైనా వేసుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి. Okay, thanks for watching.